హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ఏంటంటే మనకి ఫాక్ జార్జెట్ అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ శారీ లెంత్ వచ్చేసి మనకి ఫైవ్ మీటర్స్ మాత్రమే వస్తుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి only two four two forty nine అండి. ఫైవ్ మీటర్స్ మాత్రమే వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి మాత్రమే యూజ్ యూజ్ అవుతుంది. అండ్ మెటీరియల్ వచ్చేసి ఫాక్ జార్జెట్ అండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ కానీ అలా రావచ్చు. అంటే ఇదిగో ఇక్కడ బోర్డర్లో చూసారు కదా, ఈ ఎడ్జ్ పోయింది అంతే అండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, two forty nine only. Shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. యాక్చువల్గా లేజర్లో అయితే మనకి ఏంటంటే హండ్రెడ్ వన్ ట్వంటీ ఫైవ్లోనే వచ్చేసామండి. బట్ మెటీరియల్ కాస్ట్లీ క్లియర్గా చెప్పాలి అంటే మీకు ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటెం కూడా లాంగ్ ఫ్రాక్ కానీ, లెహెంగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. నీడున్న వాళ్ళ వెంటనే అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ కావాలి అన్నా సింగిల్ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ చెప్పాను కదా, two forty nine only. Shipping extra, C O D option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఇది పర్పుల్ కలర్ అండి. అసలు ఇది కూడా డిజైన్ చూడండి, చాలా చాలా బాగుంది. ప్రైస్ కూడా very very reasonable, two forty nine only, shipping extra. And material వచ్చేసి ఫాక్ జార్జెట్ అండి. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ డ్రెస్కి కూడా బాగుంటుందండి. పర్టికులర్గా చెప్పాలి అంటే డ్రెస్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్లాస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. డ్రెస్సెస్ అలా డిజైన్ చేయించుకోవాలన్నా చాలా హైలైట్ ఉంటుంది. బట్ కాకపోతే లెంత్ ఇష్యూస్ వల్ల మనకి ఈ ప్రైస్కి అనేది వస్తుంది. యాక్చువల్గా అయితే ఇది మీకు ఫుల్ శారీ కావాలి అంటే ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ ఉందండి. డిజైనర్ బ్లౌజ్ అనేది ఇచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ప్లస్ ఉంది. బట్ మీకైతే టూ ఫార్టీ నైన్కే వస్తుంది. లెంత్ మాత్రం ఐదు మీటర్లు మాత్రమే ఉంటుంది. నాలుగు ఎనభై నుండి ఐదు మీటర్లు మాత్రమే ఉంటుంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. కాస్ట్ మాత్రం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ కావాలన్నా సింగిల్ కూడా తీసుకోవచ్చు. పింక్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా బాగుంది. ఎక్స్పెషల్లీ పిల్లల డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి సెట్ అయిద్దండి. పర్టికులర్గా చెప్పాలి అంటే పిల్లల డ్రెస్సులకి ఇట్లాంటి వాటికి అయితే మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ కూడా. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. మంచి మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్ కలర్ ఇది కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది.
అండ్ సింగిల్ కావాలి అన్న సింగిల్ తీసుకోవచ్చు. చెప్పాను కదా, లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ అన్నిటికీ సెట్ అయిద్ది. పర్టికులర్గా ప్రైస్ కూడా very very reasonable. Full sari ఎక్కడన్నా ఏంటంటే వస్తే మనకి బోర్డర్స్లో డ్రెస్సెస్కే కాబట్టి ఎక్కడన్నా బోర్డర్లో చిన్న ఇది వచ్చింది కానీ రిమైనింగ్ అంతా చాలా బాగున్నాయండి బిట్స్. ఏం నచ్చితే అది తీసేసుకోండి. ఫుల్ బిట్, జాయింట్ కాదు, ఫుల్ బిట్ కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే తీసేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.